కేంద్ర మంత్రి బండి సంజయ్ వర్సెస్ ఈటెల రాజేందర్. ఇది కొత్త ఎపిసోడేం కాదు. తెలంగాణ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయన్న ప్రచారం స్టార్ట్ అయినప్పటి నుంచే ఇద్దరి నేతల మధ్య కోల్డ్ వార్ రచ్చకెక్కింది. నువ్వా నేనా అన్నట్లుగా ఒకరిపై ఒకరు ఇండైరెక్ట్ గా కామెంట్స్ తో హీటెక్కించారు. తన పార్లమెంట్ పరిధిలో తన అనుచరులే అభ్యర్థులుగా ఉంటారని సంజయ్, హుజురాబాద్ తన ఇలాకా, అక్కడ తన అనుచరులే బరిలో ఉంటారు, గెలిపించుకొని తీర్తానంటూ ఈటెల హాట్ కామెంట్స్ చేసి చర్చకు తెరలేపారు. ఇక ఆ తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. ఇలా ఫస్ట్ ఫేజ్ ఎన్నికలు పూర్తయ్యాయో లేదో మరోసారి వార్ ఆఫ్ వర్డ్స్ హీట్ ఎక్కిస్తున్నాయి. స్వయంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆఫీస్ నుంచి రిలీజ్ అయిన ఒక ప్రెస్ నోట్ తో పాత వివాదం కొత్త రచ్చకు దారి తీస్తున్నట్లుగా అయింది. హుజురాబాద్ నియోజకవర్గం కమలాపురం మండలంలో బోని కొట్టిన బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రాక్యం శ్రీనివాస్ 90 ఓట్లతో విజయం అంటూ కేంద్ర మంత్రి Bandi Sanjay office press note release చేసింది. ఇక ఇంతవరకు ఓకే, కానీ ఈటెల రాజేందర్ బలపరిచిన అభ్యర్థి రాక్యం సంపత్ ఓటమి అంటూ ఆ పత్రికా ప్రకటనలో ఉండటమే రాద్ధాంతం అవుతుంది. ఈ ప్రెస్ నోట్ హుజురాబాద్ బీజేపీలోనే కాదు, రాష్ట్ర పార్టీలోనూ చర్చనీయాంశంగా మారింది. బీజేపీ బలపరిచిన అభ్యర్థి గెలిచాడు అంటే సరిపోయేది. ఈటెల రాజేందర్ బలపరిచిన అభ్యర్థి ఓడిపోయాడని పత్రికా ప్రకటన రిలీజ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని చర్చించుకుంటున్నారట కొందరు నేతలు. బండి సంజయ్ ఆఫీస్ నుంచి విడుదలైన పత్రికా ప్రకటనపై పరోక్షంగా ఎంపీ ఈటెల రాజేందర్ రియాక్ట్ అయ్యారు. మరింత మంట పుట్టించేలా అవగాహన లేని వారు పెడుతున్న సోషల్ మీడియా పోస్టులపై పార్టీ చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ ఎన్నికలు ప్రజల్లో వారి వెనుకున్న నాయకుడు, పార్టీని చూసి అభ్యర్థులను అండగా నిలుస్తున్నారు. గెలిచిన తర్వాత 5 లక్షలు, 10 లక్షలు ఇస్తాం, మా పార్టీకి రండి, మా పార్టీలో గెలిచినట్లు చెప్పుకోండి అని చిల్లర ప్రయత్నం కొనసాగుతుందన్నారు. ఎన్నికల ముందే తమకు ఫలానా నాయకుడి ఆశీర్వాదం ఉందని చెప్తే మంచిది, కానీ గెలిచిన తర్వాత ఆయన వెనుక ఈయన వెనుక పోతామంటే ప్రజలు విశ్వసించే అవకాశం ఉండదంటూ ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు కాకపుట్టిస్తున్నాయి. అయితే వర్గ విభేదాలు పక్కన పెట్టండి, తెలంగాణలో పార్టీ బలోపేతం కోసం కృషి చేయండి అంటూ ప్రధాని మోదీ తెలంగాణ ఎంపీలపై ఆగ్రహం వ్యక్తం చేశారని ప్రచారం జరిగి 2 రోజులు కూడా కాలేదు. అంతలోపే బండి ఈటెల ఎపిసోడ్లో పార్టీ క్యాడర్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందట. స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పిన ఇద్దరు కీలక నేతలు తీరు మారదా అంటూ గుసగుసలు అనుకుంటున్నారట. ఇక రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కూడా బండి ఈటెల తీరుతో తల పట్టుకుంటున్నారట. ఇక అధిష్టానమే జోక్యం చేసుకొని ఇద్దరు నేతలకు సర్ది చెప్పి కలిసి పనిచేసేలా చేయాలని కోరుకుంటున్నారట నేతలు.